మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
దీనివల్లే దీనికి ప్రాబ్లం వచ్చి ఉంటుంది. మధు అంటే నువ్వేనా? అసంపు. ఓ, నీ ఫేస్ చూస్తుంటేనే అర్థమవుతుంది నీ గుండెల్లో భయం టన్నులు టన్నులు కొద్దుందని. Don't worry, I am here, no fear. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకొక లెక్క. భయం దానెబ్బ దానికి రక్త చరిత్ర మరో చరిత్ర కలిపి చూపించేస్తా.
వీడిలాగే అరుస్తూ ఉంటాడు, నువ్విక్కడుంటే దడుచుకుంటావు. రారా.
ప్రతి దాంట్లో ఎంటర్ అయిపోతుంది. ఫ్రెష్ అయ్యి వస్తాను. ఓ, వీలుంటే కలిసి లంచ్ చేద్దాం. నాకు నాన్ వెజ్ బాగా ఇష్టం, వండమని చెప్పండి.
ఆఫ్ అవ్వట్లేదేంటి?
మధు, నువ్వెంత కట్టినా ట్యాప్ ఆగదమ్మా, అది రిపేర్లో ఉంది. మధు, నువ్వు తప్పుగా అనుకోకపోతే నీకొక మాట చెప్తాను. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు ఏదైతే నీడ వెంటపడుతుందని చెప్తున్నావో అది నేను నమ్ముతున్నాను.
Thanks, మీరైనా అర్థం చేసుకున్నారు.
కార్తీక్కి ఇలాంటి వాటి మీద నమ్మకం లేదు. నువ్వు తనతో ఏదీ చెప్పనంటే నీ సమస్యలన్నింటికీ పరిష్కారం నేను చెప్తాను.
నేనేం చెప్పను.
నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ ఒక ఆమె సమాధానం చెప్పగలదు. ఆవిడే దుర్గాబాయ్. నీకు అభ్యంతరం లేకపోతే నిన్నావిడ దగ్గరికి తీసుకువెళ్తాను.
సరే.
అమ్మా ఇదిగో అమ్మా, రెడ్ కాయిన్ ఇక్కడుంది.
అబ్బా ఉండవే.
అమ్మా లెఫ్ట్ తీసుకో, ఇదిగో ఇక్కడ నుంచి రెడ్ కాయిన్. అమ్మా అక్కడ పెడితే వెళ్ళదమ్మా.
ఆగమని చెప్పానా?
అయ్యో, నువ్వు నా మాట ఎప్పుడు విన్నావనమ్మా? కొడుతుందా కొట్టుదా? అమ్మా నువ్వు సూపర్ అమ్మా.
ఎవరో వచ్చినట్టున్నారు, వెళ్ళి చూడమ్మా.
సరే అమ్మా.
హాయ్ కవిత.
అమ్మా లక్ష్మకి వచ్చిందమ్మా.
లక్ష్మి, ఏమిటి ఈ టైంలో ఇంటికొచ్చావు? నీకెంత ధైర్యం ఉంటే నా ఇంటికి వస్తావే? ఈ ఇల్లెవరితో తెలీదా నీకు?
దుర్గాబాయ్, నేను లక్ష్మిని.
నీతో పాటు ఎవరిని తీసుకొచ్చావు?
దుర్గాబాయ్, మాతో పాటు ఎవరూ రాలేదు. నేను మధు ఇద్దరమే వచ్చాం.
కాదు, మీరిద్దరే కాకుండా మీతో పాటు ఒక నీడను కూడా తీసుకొచ్చారు.
నీడ?
పో, అవతలికి పో. వెళ్ళమంటున్నానా? వెళ్ళిపో.
దుర్గాబాయ్, కళ్ళున్న వాళ్ళెవరూ కూడా నన్నొక నీడ వెంటాడుతుందని నేనెంత చెప్పినా నమ్మడం లేదు. కానీ మీరు నా గురించి నేనేం చెప్పకుండానే నా పరిస్థితిని అర్థం చేసుకున్నారు.
చూడమ్మా, కళ్లతో మనుషుల్ని చూడగలం కాని ఆత్మల్ని చూడలేం. నువ్వేదైతే నీడనుకుంటున్నావో అది నీడ కాదు, ఆత్మ. అది నీ వెనకాలే తిరుగుతోందంటే నీ వల్ల ఏదో పొరపాటు జరుగుంటుంది.
దుర్గాబాయ్, గతమంటూ తనకి ఏమీ గుర్తులేదు.
కారణం లేకుండా ఏ ఆత్మ వెంటపడదు. మొదటిది, ఏదో ఒకలాగా పగ తీర్చుకుని ఈ అమ్మాయిని నాశనం చేయటం. రెండవది, ఈ అమ్మాయిని ఆయుధంగా వాడుకుని తన అవసరం తీర్చుకోవడం.
పగ తీర్చుకోవడానికి నేనేం తప్పు చేశాను?
దీనికి సమాధానం తెలియాలంటే నీ గతం గుర్తుకు రావాలి. అందుకు ఒకే ఒక దారుంది. ఆ ఆత్మని బంధించి నీ గతమేమిటో తెలుసుకోవాలి.
ఆత్మతో మీరు మాట్లాడగలరా?
ఈ రాత్రి సరిగ్గా 12 గంటలకు మీరిద్దరూ ఇక్కడికి రండి.
అమ్మయ్యా, వీళ్ళు పడుకున్నారు. మధు, మధు, కార్తీక్ పడుకున్నాడు. త్వరగా మనం వెళ్ళొచ్చేద్దాం పదా.
సరే.
అవును, ఈ టైంలో ఆటోలు దొరకవు. కార్తీక్ కార్లో వెళ్ళి రావచ్చు. నాకేమో డ్రైవింగ్ రాదు. ఇప్పుడెలా?
సంపు
ఎల్లే.
అసంపు సంపు.
ఈ వాయిస్ ఏంటి ఇంత సెక్సీగా ఉంది?
సంపు, నీకు కార్ డ్రైవింగ్ వచ్చా?
వచ్చా? వచ్చు.
అలా బయటికి వెళ్దాం, వస్తావా?
నన్నే?
అవును, నిన్నే. ఏ రావా?
ఒక్క నిమిషం. ఒరే, నువ్వు మార్నింగ్ ఇచ్చిన పర్ఫార్మెన్స్కి తనకెక్కడో టచ్ అయినట్టుంది, అందుకే డ్రైవింగ్ రమ్మంటుంది. నీకెక్కడో సుడుంది, అది నీకు మాత్రమే తెలుసు.
ఏంటి ఏం మాట్లాడవే?
ఈ టైంలో ఎక్కడికి? ట్యాంక్ బండ్కా? అమ్మో, టచ్ చేసింది.
చెప్తానే గాని రావా?
నువ్వు పిలవాలి కానీ శ్మశానికైనా వచ్చేస్తా. ఒక నిమిషం డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా. సబక్ సబక్. కంగారులో లేడీస్ స్ప్రే కొట్టుకున్నాం, ప్రాబ్లం రాదుగా. ఎవరికి తెలుస్తుంది? అయినా డ్రైవింగ్ నేర్చుకోవడం ఎంత మంచిదైందో. ఓహో.
నువ్వు ముందుకు వచ్చి కూర్చోవచ్చుకో.
ఇదిగో పోని.
సెక్సీ వాయిస్తో పిలిస్తే లాంగ్ డ్రైవ్ కనుక్కున్నాను. ఆఖరికి ఓలా క్యాబ్ డ్రైవర్ చేసింది. అసంపు ధూని బతుకుచాడా.
సోదాపి త్వరగా పోని.
మీ టార్చర్ ఎక్కువైపోయిందండి నాకు. ఈవిడేంటి శివగామిలా ఉంది?
పొద్దున్న ఇద్దరొచ్చారు, కూడా నీడని తెచ్చారు. ఇప్పుడు ముగ్గురొచ్చారు. వీడెవడు?
ఏ అసంపు,
మీరు లోపలికి రండి.
ఇట్ట ఇట్ట అనుకుంటే వెళ్తుందేంటి? మేమెందుకు వస్తాం? అక్కడ కూర్చొని చూస్తాం. ఎవరు అక్కడ? దెయ్యాలు భూతాలంట. వాటితో చిన్నప్పుడే గోళీలు ఆడుకున్నాం. రాని దెయ్యం మేము చూసాం ఇట్లా చేరే సినిమాలు. మాకు చెప్తారేంటి? అమ్మా, ఇదేంటి గాలికి అనుకుంటా. అయ్య బాబా, వీళ్ళ ఆడోళ్ళు కాబట్టి భయపడుతున్నారు, మనం ఎందుకు భయపడతాం? ఒకవేళ దెయ్యం వస్తే దానికి మత్తు ఇంజక్షన్ ఇచ్చి ఆపరేషన్ చేశాననుకోండి, ఇంకా జీద్దరు దాతావరం మొత్తం దొబ్బేయాలి. విన్నారా వీళ్ళు? ఆ విన్నా మనల్ని ఏమంటారులే. అయ్యి బాబాయ్,
తల్లి తల్లి తల్లి, అమ్మ తల్లి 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 తల్లి
దుర్గాబాయ్, కవిత కళ్ళేదు.
తల్లి తల్లి, ఎక్కడున్నావు తల్లి? ఎక్కడున్నావమ్మా?
అమ్మ దీని అమ్మమ్మ, దెయ్యాలున్నాయి. మనం ఇక్కడి నుంచి ఎస్కేప్ అయిపోవాలి. అయ్య బాబాయ్, వెళ్ళిపోతా, వదిలే, వెళ్ళిపోతా, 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 వెళ్ళిపోతా. అమ్మో, అయ్య బాబాయ్, ఎవర్రా? సంపో. వెళ్ళిపోతున్నా, వెళ్తున్నాను చెప్పాను కదా, వెళ్తున్నా. ఇటు వచ్చావా? వెళ్తున్నానే. ఆ సంపు నువ్వు జంపురా.
లక్ష్మి, తల్లి, తల్లి. ఓం కాళీ మహాకాళి ఉగ్రకాళి స్వాహ. ఓం చండీ మహాచండీ ఓం శ్రీం భీం క్లీం స్వాహ. అమ్మ తల్లి, తల్లి, నీకేం కాలేదు కదమ్మా? ఏం కాలేదు కదమ్మా? నే వచ్చేసాను, భయపడకమ్మా, ఏదో పీడకలంతే. లక్ష్మి, మొదటిసారి ఒక ఆత్మ నన్ను ఎదిరించి నా కూతురు శరీరంలోనే ప్రవేశించిందంటే అది మామూలు ఆత్మ కాదు. దాని శక్తి ముందు నా మంత్రశక్తి పని చెయ్యట్లేదు.
మరి ఇప్పుడేం చేద్దాం దుర్గాబాయ్?
సమస్య ఎంతటిదైనా పరిష్కారం ఉంటుంది. ఇక్కడి నుండి 550 కిలోమీటర్ల దూరంలో పెంచలకోన అనే ఊళ్ళో మల్హోత్రా అనే క్షుద్ర మాంత్రికుడు ఒకడు ఉంటాడు. ఎంతటి ఆత్మనైనా అతని శక్తితో దిగ్బంధనం చేయగలడు. మీరు సరే అంటే మిమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్తాను.
నువ్వు చెప్పేది వింటుంటే చిన్నప్పుడు.